రూపింపకుంటే నీ గురించి దేవునికి తెలుసు, నువ్వు ఎలా నీకేం ఇవ్వాలా ఏమి ఇవ్వకూడదు అనేది. కాకపోతే నీ నీ మన ప్రవర్తన వలన ఆ ప్రణాళిక దేవుడు మన పట్ల నెరవేరుస్తాడు. మరి దేవుడు మనకు ఆల్రెడీ ఒక ఒక ఇప్పుడు నేనున్నాను, నేను ఒక పెద్ద నాయకుడు కావాలని రాసినాడు దేవుడు. కానీ నేను దేవుని మార్గంలో నడిచింటే దేవుడు నాకు ఇస్తాడు ఎప్పుడు తన ప్రణాళిక ప్రకారం. అలా అలాంటి ప్రణాళిక దేవుడు కుమార్ రవి పట్ల ఎలాంటి ప్రణాళిక ఉన్నాడో దేవుడు మనకైతే తెలియదు. ఈరోజు మన మధ్యన పాస్టర్గా ఉంటున్నాడు, మంచి మెసేజ్లు ఇస్తున్నాడు, మా చాలా మందిని దేవుని పట్ల ఆకర్షిస్తున్నాడు. చాలా పెద్ద భారం అది. మామూలు ఈ లోక రీతిగా అయితే చాలా మనం చిన్నగా చూస్తాం. మన మధ్యన కుమార్ ఉండడం మంచి పట్టుగా బైబిల్ మీద పట్టుగలిగిన నాయకుడు, పట్టుగలిగిన సువార్తికుడు. అలాంటి స్పీకర్గా మన మధ్యన ఉండడం చాలా సంతోషం. మరి దేవుడు అతనికి కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానం. దేవుడు ఈ ఇది కూడా కుమార్ పట్ల నెరవేర్చున్నాడు, పిల్లలు కూడా ఇచ్చున్నాడు. మరి గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానం, అలాంటి బహుమానాలు ఇప్పటికే పొందుకున్నాడు. యవన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాలం బాణం వంటి వారు. మరి చిన్న వయసులోనే అతని కుమారులు కూడా ఉన్నారు. ఆ పిల్లలు కూడా మరి దేవుని సేవలో పెంచుతున్నాడు. మరి దేవుని సేవలు పెంచడమే కాదు, అతని కుటుంబమే దేవుని సేవకు అంకితం కావాల్సిన అవసరం ఉంది. అటు వారి దేవుని చేతిలో అట్టి వారు సిగ్గుపడక గుమ్మంలోను గుమ్మంలో తన విరోధులతో వాదించుదురు. యెహోవాయందు భయభక్తుల వారు ఆయన త్రోవలను నడుచువారు ధన్యులు. నిశ్చయంగా నేను నీ కష్ట చేతుల కష్టార్జితం అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట భార్య నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండను. నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలు ఉన్నందురు. యెహోవాయందు భయభక్తుల వారు ఇలాగ ఆశీర్వదింపబడుదురు. యెహో యెహోలో సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెహోవాకు క్షేమం కలుగుట చూ నీ జీవిత కాలమంతా యెరూషలేములో క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండను గాక. ఇది ఈ వాగ్దానం రవికుమార్ పట్ల కాదు, మనందరి పట్ల కూడా నెరవేరాలని ఆశిద్దాం. ఎందుకంటే దేవుడు మన ఎంత మంచి కీర్తన రాయించినారు, యాత్రా కీర్తన.
ఎంతగానో మధ్యగిర ప్రాంతవాసులు అయితేనేమి, మన గుంటకల్లో కృష్ణ సాయన్న గారు, పారా డేవిడ్ బ్రదర్ గారు అయితేనేమి, ఇంకా అనేక మంది బలపరుస్తూ నిజంగా బ్రదర్ని ఎంకరేజ్ చేసే విధానాన్ని బట్టి నిజంగా అందరికీ చాలా కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే వాక్యము బోధించే దాంట్లో చూశాను, నిజంగా ఆత్మల పట్ల ఎంతో బాధ్యత కలిగి ఉన్న వ్యక్తి రవి బ్రదరు. సో ఆయన చేస్తున్న పరిచర్యను చూస్తే నిజంగా అందరం షాక్ అవుతాము. ఎంతో ఉపవాస ప్రార్థనలు అయితేనేమి, నిజంగా ఫాస్టింగ్ ప్రేయర్స్ ఫస్ట్లోనే చెప్పాడు పారా డేవిడ్ అన్నగారు, అన్నా ఇట్లా రండి అంటే నాకు టైం లేక రాలేదు, ఎందుకంటే పొలిటికల్లో ఉన్నాం కాబట్టి తిరుగుతూ ఉంటాము, రెండు నియోజకవర్గాల్లో, అమరావతిలో ఎక్కువ ఉంటాను కాబట్టి రాలేకపోయాను. నిజంగా ఫాస్టింగ్ ప్రేయర్స్ పెట్టిన దానివల్ల ఎన్ని అద్భుత కార్యాలు జరిగినాయి అనేది రవి బ్రదర్ ఆధ్వర్యంలో చూసాము, కల్లారా చూసామన్నమాట. ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. నిజంగా చాలా ఆశ్చర్యకరము. ఇంత ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయంటే నేను మిస్ అయ్యాను. నేను కూడా అడిగాను అన్నగారిని, కృష్ణసాయన గారిని, పారా డేవిడ్ బ్రదర్ని కూడా అడిగాను, అన్నగారు మా కుటుంబం గురించి కూడా ఒకరోజు ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టండి రవి గారి ఆధ్వర్యంలో అని చెప్పాను. రవి బ్రదర్ని కూడా రిక్వెస్ట్ చేశాను, తప్పకుండా అన్నగారు పెడదామని చెప్పారు. నెక్స్ట్ వీక్లో చూద్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దామండి. తప్పకుండా నేను కూడా వీలైనప్పుడల్లా అన్నగారి రవి బ్రదర్ మెసేజ్ వినడానికి చాలా ఆసక్తిగా ఉంటాము మేము, మా ఫ్యామిలీ. తప్పకుండా మరొకసారి బ్రదర్కి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నన్ను చూచెను.
Thank you.
అంటే దేవుని యొక్క ప్రణాళికలు మన తల్లి గర్భమున రూపింపబడక మునుపే ఆయన అన్నీ తెలుసు అన్నమాట. నా ప్రణాళికలో ఉన్నాడు. మనం ఏ పని చేయ మనకి ఏమీ తెలియదు. మనకి తెలియనటువంటి వారు మనల్ని ఎన్నిక ఏమాత్రము యోగ్యత లేనటువంటి మనములను దేవుడు మనల్ని ప్రేమించి ఆయన రక్తం చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచి దేవుని బిడ్డలుగా దేవుని సొత్తుగా చేసి ఆయన సేవలో వాడుకుంటున్నాడు. మనం ఎంతటి వారము, మనం ఈ లోకస్తులు మనం చూసినట్లయితే వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, కానీ దేవుడు తన యొక్క రాజ్య నివాసులుగా చేయడానికి మనలో ఒక ప్రణాళికలు ఉంది కాబట్టి ఆ రీతిగా మనం వాడుకుంటున్నాడు. రవికుమార్ బ్రదర్ని కూడా ఎంతగానో నీకు ఆయన ఎటు ఎత్తి తీసుకొచ్చినాడు, నీకు మరీ మధ్యగిరికే తీసుకొచ్చినాడు. ఒక ఒకప్పుడు మధ్యగిరిలో రెండు వేల పదమూడులోన మూడు రోజులు స్వార్థ సభలు పెట్టి అనేక మందిని వాక్యం విన్నారు. నేను కూడా అప్పుడు విన్నాను. అప్పుడు రాసుకున్న వాక్యాలు నా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి. ఎందుకోసమంటే దేవుడు చిన్న వయసులోనే ఎంతగానో రవికుమార్ గారిని వాడుకున్నాడు. ఎందుకోసమంటే ఆయన రాజ్య స్థాపన కొరకైతేనేమి ఆయనకు మంచి తలాంతి ఇచ్చాడు దేవుడు. స్వార్థ అన్యుల మధ్య ప్రకటించడానికి అయితే, తాగుబోతుల మధ్య అయితే ప్రకటించడానికి అయితేనేమి ఎంతగానో ఇచ్చాడు. ఎందుకోసం అంటే నీకు దేవుడు ఆయన ద్వారా అనేక మంది కూడా మారినట్టుగా నేను చూస్తున్నాను. ఎందుకంటే నాకు ఎడుగులో నా ఫ్రెండ్ ఉన్నాడు అండ్ నేను వాళ్ళ కుమారులది అయితే నేను కొంతమంది సాక్ష్యాలు కూడా విన్నాను. నేను అయ్యా నాకు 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 నెలకు వచ్చేసి ముప్పై వేలు అయితేనే, నాకు పదహైదు వేలు అయితేనే ఇట్లాంటి వారు మమ్మల్ని మార్చినారు. అలాంటి వారే అక్కడ బై స్వార్థ సభలు పెట్టినప్పుడు రోజు అనుదినములకు ఎంతగానో వాళ్ళందరూ కూడా సేవ చేస్తున్నారు, సాక్ష్యాలు చెప్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, పాటలు పడుతున్నారు ఎంతగానో. ఇప్పుడు ఆ ఊరికి వచ్చేది రక్షణ వచ్చింది. ఏ రీతికైతే జక్క ఇంటికైతే రక్షణ వచ్చిందో ఆ ఎడవుల గ్రామానికే నీకు నేను అనుకున్నాను ఈ ఊర్లోనే ఎప్పటికి మారను అనుకున్నాను. ఎందుకంటే నేను ఒక గత ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నా ఊరికి మేము పెద్దలంటే మేము సువార్తకు వెళ్ళాము. అక్కడ కేవలం ఒక ఇల్లు మాత్రమే ఉండేది కొట్టంలో అనమాట. అక్కడ రాత్రి పోయి మేము లాంతర్లు పెట్టుకుని నడిచిపోయి మేము ఆ ఊరికి ఆ ఎడవులకు పోయి వచ్చాము. నీకు అలాంటి అలాంటి ఊర్లోన ఈ రోజు నీకు సెవెంటీ పర్సెంట్ దేవుని నమ్మిన బిడ్డలు ఉన్నారంటే రవి ఎంతగానో ప్రయాసపడ్డాడు, దేవుని దగ్గర మొరపెట్టాడు, ఆ రీతిగా దేవుడు వాడుకున్నాడు. కానీ మధ్యగారి మీద ఎన్ని మధ్యగారిలో ఎన్ని చర్చిలు ఎన్ని మంది పాస్టర్లు ఉన్నా కానీ దేవుడు తన ప్రణాళిక ఉంది కనుకనే దేవుడు ఎవరి ద్వారానో వారి ద్వారా రప్పిస్తాడు దేవుడు. ఎందుకంటే దేవుడు మధ్యగరలోన ఎంతో మంది నశించిన ఆత్మలు ఉన్నాయి, ఎంతో మందికి ఉన్నారు. కానీ దేవుని వాక్యాన్ని పూర్తిగా తెలిసినటువంటి వారు చాలా మంది తక్కువ. ఎందుకోసం అంటే దేవుని వాక్యము ఒక మనము భుజిస్తుంటే నీకు అది లోతైనది అనమాట. నీకు ఎంతగానో నీకు మనకు అనుదినం చదువుతుంటే నీకు మనం గ్రహింపలేని సంగతులు అన్ని గూఢమైన సంగతులన్నీ కూడా మనకు తెలియజేస్తాడు దేవుడు. ఆ రీతిగా ఈ రవి బ్రదర్ గారిని గత ముప్పై ఐదు సంవత్సరాలు దేవుడు ఎంతగానో కాపాడి రక్షించి ఆయన ఎన్నో కష్టాలు ఈ చిన్న వయసులోనే కష్టాలు అనుభవించినాడు. ఆయన చెప్తుంటే నాకు చాలా సంతోషం అవుతుంది. బ్రదర్, నేను బైబిల్ ట్రైనింగ్ చేయడానికి నాకు ఎట్లాంటి శ్రమలు పెట్టారంటే నీకు ఆయన పాశవ్యనామం పెట్టారంట. అదే రీతిగా నీకు ఆయన రెండు వందల రెండు వందల బిందులు పైన అప్స్టేర్ పైన నీళ్ళు ఎత్తుకొని పోవాలంట. అలాంటి శ్రమలన్నీ కూడా అనుభవించాడు. అవన్నీ అనుభవించినాడు కాబట్టి దేవుడు ఆయన బలంగా వాడుకున్నాడు అనే మాట నేను విశ్వసిస్తున్నాను.